ఏ రాలి. హలో గైస్, అయితే మేము ఇప్పుడు శారీస్ కొనడానికి వెళ్తున్నాము. ఈ డ్రెస్ నాది కాదు, మా చెల్లిది. ఆమెకి టైట్ అయిపోయింది కొంచెం.
కాదు పోనీలే పాపమనిచ్చా.
గైస్ చూడండి గైస్, కావాలంటే ఎంత లూజ్గా ఉండిందో. ఆమె టైట్ అయిపోతే నాకు తీసుకున్నాను నేను. బాగుండింది, మీకు ఫుల్ వీడియోలో చూపిస్తా. ఇప్పుడు నేను మైక్ యూజ్ చేయట్లేదు కాబట్టి కొంచెం నా వాయిస్ లోగా ఉండింది. ఎప్పుడైతే ప్రస్తుతానికి మేము బయలుదేరాలి. Everybody is waiting. నా రవలి రెడీ అవుతుంది, సో లేట్ అనమాట. నేనేం జస్ట్ మాయిశ్చరైజర్ రాసేసుకొని అండ్ కొంచెం వీకో టర్మరిక్. ఇంకా మా అక్క కూడా రెడీ అవ్వాలి, సో నేనే తొందరగా అయిపోతున్నా.
దీని మొహం అన్ని అబద్ధాలే.
Give some respect for eighty five eighty five K followers ఉన్న
అందరికన్నా లేట్గా రెడీ అయ్యేది ఈ అమ్మాయేనండి.
గైస్. మీరు ఎప్పుడు మా అక్క మా చెల్లిని చూస్ చూస్
చూపించమంటారు కదా, నేనే ఆ వేస్ట్ ఫెలో అక్కని, అదే ఆ వేస్ట్ ఫెలో చెల్లి.
చూపమంటారు కదా,
ఈ వేస్ట్ దానికి అక్కగా పుట్టినందుకు నేను ఎప్పటికీ ఫీల్ అవుతున్నా.
అట్లా అంటే
ఐదింటికి వచ్చిందండి ఆఫీస్ నుంచి, ఫైవ్కి వచ్చింది. ఇప్పుడు టైం సిక్స్ థర్టీ అవుతుంది. Where is my phone?
Guys నా ఆఫీస్ అయ్యేదే ఫైవ్కి. నేను అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేపటికి ఈజీలీ రాలే, స్లోగా మాట్లాడు, ఈజీలీ ఒక ట్వంటీ మినిట్స్ పడుతుంది అనమాట.
అమ్మా తల్లి నువ్వు కానీ తల్లి,
సో అందుకని చెప్పి మీకు ఒక విషయం చెప్పాలి కదా, ఎక్కడికి వెళ్తున్నా ఏంటి అని చెప్పి. సో రన్నింగ్ బ్లాగ్లో మాట్లాడలేకపోతున్నా ఒక్కొక్కసారి, sorry for the disturbance guys. So ఇప్పుడు
ఈ పనికి మాలిన దానికి చీరలు కొనటానికి వెళ్తున్నాం.
ఏ give respect and take respect, okay? చూడరాలి ఎలా మాట్లాడు.
ఈ బండదానికి చీరలు కొనడానికి వెళ్తున్నాం. ఈ బండదానికి
నేను నాకు కొంటరా చీరలు
ఈ బండోళ్ళు ఇద్దరికి చీరలు కొనడానికి వెళ్తున్నాం.
ఇప్పుడు? ఆహా, మాకెందుకు అవుతుంది? మీరందరూ మీ అక్క నవ్వితే చాలా బాగుందని కామెంట్లు పెడతారు కాబట్టి. ఎదవా పెద్ద ఎదవా చిన్న ఎదవా?
So beautiful, so elegant, just
ఈ ఆఖరి ఎదవ.
Looking like a wow.
వామ్మో.
ఏ రిషి చూడు, అందరు నేను చూస్తున్నారు, అదిగో బ్యాడ్ బాయ్ అంటున్నారు. అవ్వా, సే హాయ్ చెప్పు రావులి, నో చెప్పు,
సొప్పనట్టు సూరపనట్టు.
Noido.
Hi చెప్పు, అగో హాయ్ గైస్ చెప్పు, Hi guys Ravali, hi subscribers చెప్పు, హాయ్ ఇగో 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 చాక్లెట్ ఇస్తారంట Rishi.
Age.
Hi guys, how are you, బాగున్నారా?
Age. Hello. Bandara.
మేము ఇప్పుడు బయటికి వెళ్తున్నాం మా చిట్టికి చీర కొనడానికి.
Bekele. Tiki. Tegi.
డబ్బులు నేనే ఇస్తున్నాను, నేనే కొని పెడతా.
Nezo. No, no, but
గన్ను చిక్ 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 చెప్పు. బాయ్ గాయస్, నేను కొంచెం బిజీ, Bye bye, మళ్ళీ వీడియోలో కలుద్దాం.
Bye Busy. Bye bye.
కయ్యా ఉమ్మా పెట్టు,
Um, bye bye.
bye bye, see you, tata.
Two. Tara.
So guys ఇప్పుడైతే మేము ఫస్ట్ వరమహాలక్ష్మికి వెళ్తాము. First Rishu, please Rishu.
సో ఫస్ట్ అయితే వరమహాలక్ష్మికి వెళ్దాం అనేసి, అండ్ then తర్వాత మేము ఏమైంది ఏమైందిరా రిషి ప్లీజ్ డోరేమాన్ డోరేమాన్ రిషి చూడు నా ట్రైపోడ్ని కొడుతున్నాడు. ఇక్కడ మా రిషి అసలు వీడియో తీని అట్లా అయితే, బట్ మాకు ఇప్పటికే లేట్ అయిపోయింది. మళ్ళీ ఇంకా చీకటి పడితే కలర్స్ తెలియదని మా మమ్మీ అంటది. సో ఇప్పుడు నేనైతే మ్యాచింగ్ బొట్టు పెట్టుకుంటున్నా. ఈ మధ్య అంటూ అన్ని మ్యాచింగ్ పెట్టుకోవాలనిపిస్తుంది. సో ఇది ఆ ప్యాకెట్ తీసుకున్నా అనమాట నా పసుపు కొట్టే ముందు రోజు ఫ్యాన్సీ షాప్లో రిషబ్. సో అది గైస్, ఇప్పుడైతే మనం రిషి బాబు ప్లీజ్ నానా, నువ్వు మా చాలా గుడ్ బాయ్ వా బ్యాడ్ బాయ్ వా? లే, hands up hands up hands up. Bye guys. So బాబాయ్ వీడియో చేయడం ఎంత కష్టం ఉంటుంది. సో అదనమాట విషయం. ఇప్పుడైతే ఫస్ట్ వరమహాలక్ష్మికి అయితే వెళ్తాము. ఆ తర్వాత అక్కడ కలెక్షన్ చూసి దాన్ని బట్టి వేరే చోటుకి ఎక్కడికైనా వెళ్తాం, లేకపోతే మ్యాక్సిమం అన్నీ అక్కడే తీసేసుకుంటాం. Rishu hands up hands up. So అది రిషి ఉండడం వల్ల ఎక్కువ సేపు నేను మాట్లాడలేకపోతున్నా. రిషు ప్లీజ్ రిషు, స్కూల్లో వేసేస్తాను ఆగు నేను. సో అదనమాట. ఇంకో సెంట్ కొట్టు, అమ్మమ్మకి సెంట్ కొట్టరా పోయి, అమ్మమ్మ కొట్టరా. సో ఫస్ట్ అయితే లిప్ బామ్ అప్లై చేసుకుందాం. ఈ మధ్య బాగా డ్రై అయిపోతున్నాయి లిప్స్. ఇది కొంచెం లిప్ బామ్స్ అప్లై చేసుకున్న తర్వాత కొంచెం మన లిప్స్ ఏంటంటే కొంచెం కలర్ వస్తున్నాయి మీరు అబ్జర్వ్ చేస్తే. సో ఇప్పుడైతే నేను రిషు ప్లీజ్ రిషు మమ్మీ అమ్మ డోరేమాన్ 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 రిషి చూడు డోరేమాన్ నా ట్రైపాడ్ అంతా పోగొడుతున్నాడు. ఊరికే అట్లా చెప్తా ఉంటా. సో అదనమాట. సో కొంచెం లిప్స్టిక్ వేసుకుంటున్నా, ఎందుకంటే నా లిప్స్ చాలా డ్రైగా ఉండింది అది. అంతే. ఇంకా ఇప్పుడు రెడీ అయిపోయాం. ఇప్పుడైతే మనం షాపింగ్కి స్టార్ట్ అయిపోదాం. సింపుల్ ఎట్ అంతే. సో ఈ వ్లాగ్ నేను కంటిన్యూ చేస్తాను, మీరు చూస్తూ ఉండండి, ఓకేనా? సో గైస్ మేము ఇప్పుడైతే స్టార్ట్ అవుతున్నాం. ఇది రవలి, ఇది నేను, అక్కడ ఉండింది మా అమ్మ.
నాకు తెలియదు సార్,
ఇది ఆమె డ్రెస్ గైస్. ఆమె బాల్ చీ చీ టైట్ అయిపోయింది గైస్ చూడండి, అంత సీన్ లేదు గైస్.
లూజ్ అయ్యింది, నాకు బానే ఉంది, పోనీలే అని ఇచ్చా పాపం.
చూడండి ఎంత లూజ్ అయిందో. బట్ స్టిల్ నాకు అసలు బట్టలు లేవు, అందుకే నేను ఈ డ్రెస్ వేసుకున్నా, అదే అనమాట.
ఆ?
సో ఇప్పుడైతే మనం స్టార్ట్ అవుదాం. ఈ వ్లాగ్ కంటిన్యూ చేస్తే ఏమన్నా చెప్పాలా?
అదేంటి నువ్వు తెల్లగా కనపడుతున్నావు?
నేను తెల్లగానే ఉంటాను. సో అమ్మా సే హాయ్.
అమ్మమ్మ
అమ్మా సే హాయ్. హాయ్ చెప్పు, మాట్లాడు, మోగదానం అనుకుంటారు.
హాయ్ హాయ్.
బాయ్ గైస్. నీ కార్ చూపించు, ఏది నీ కార్ చూపించు రిషి, కార్ చూపించు. అమ్మో రిషి, నో రిషి, ఇగో ఇగో నీ కార్ చూపించు. గైస్ ఎయిటీ రూపీస్. ఈ కార్ ఎవరు కొన్నారమ్మా? ఎవరు కొన్నారు? చిట్టి కొనిందా? నేనే కొన్నాను గైస్. వాడు నన్ను చిట్టి చిట్టి అంటాడు. సో అంతే. చిక్కు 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 కిసు ఒకటి అమ్మకి. ఏ రాజా దొంగ నాకడికి ఇదిగో రాజా. బొట్టు పెట్టుకున్నా, ఏం పెట్టుకున్నా? రాజాను రాజా.
ఇక్కడ బండి దిగుతుంటే నా పక్కనున్న బండికి నా డ్రెస్ పట్టేసి చిరిగిపోయిందనమాట. సో అయ్యో బాబోయ్, నేను అనుకున్నాను ఇదేంట్రా నాయన స్వామి, మా చెల్లి ఇవ్వకివ్వక డ్రెస్ ఇస్తే చిరిగిపోయింది అని అనుకున్నాను. నేను అక్కడ అడుగుతున్నాను కనిపిస్తుందా డ్రెస్ చిరిగినట్టు అని చెప్పి. సో అట్ that మూమెంటే నాకు అట్లా అనిపించింది. లోపలికి వన్స్ ఒకసారి ఎంటర్ అయిన తర్వాత చీరగోలలో పడి అసలు డ్రెస్ చిరిగిపోయిందన్న విషయమే గుర్తులేదు అంటిల్ అన్లెస్ ఇప్పుడు వీడియో చూసేదాకా. సో మేమైతే ఫైనల్గా వరమహాలక్ష్మికి వచ్చేసాము. సో మా నేను మీకు ముందు చెప్పినట్టు మా మమ్మీ వాళ్ళకి చీరలు అంటే ఫస్ట్ వరమహాలక్ష్మియే ప్రిఫర్ చేస్తారు. నేను కూడా ఏమంటే చిరాకొచ్చిలో ఉన్నా, ఎందుకంటే నా ఎంగేజ్మెంట్ టైంలో ఎన్ని షాప్స్ తిరిగానో మీకు నా ఛానల్ ఫస్ట్ నుంచి ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుస్తుంది. ఎన్ని షాప్స్ తిరిగి చిరాకు వచ్చిందంటే, సో ఫైనల్గా ఈసారి నా డెసిషన్ కాకుండా మా అమ్మ వాళ్ళ డెసిషనే తీసుకోవాలని ఫిక్స్ అయ్యాను. సో ఇక్కడ కుట్టి పడుకున్నాడు అనమాట దారిలో. రాజాని కూడా రమ్మన్నాను, because తనకి తెలుస్తుంది నేను ఎలాంటి కలర్స్ తీసుకున్నాను అని, దాన్ని బేస్ చేసుకొని తను డ్రెస్సెస్ తీసుకుంటాడు అని చెప్పి తన్ని కూడా రమ్మన్నాను. అంటే ఇప్పుడు అందరూ బిజీగా ఉంటారు కదా, నాకు వీడియోలో తీయటానికి హెల్ప్ చేస్తాడని చెప్పి అదొక రీజన్ కాదులేండి, నిజంగానే నా డ్రెస్ కలర్స్ బేస్ చేసుకొని చూసి తీసుకుంటాడు అని చెప్పి. సో ఇక్కడ ఎంటర్ అవ్వగానే నాకు లెహంగా కనిపించిందండి, భలే ఉండింది. కింద ఇది బాగుండింది, పైన టాప్ కాదు. ఎంతని అనుకుంటారు తెలుసా? నైన్టీన్ థౌజండ్ అక్షరాల. నైన్టీన్ థౌజండ్ అంటే నేను <laughs> పెళ్ళికి కూడా అంత ఖర్చు పెట్టలేదు చీరలు తీసుకోవడానికి. సో మా మమ్మీ నాకు ముందే లిస్ట్ చేసింది, ఎక్కడెక్కడ నువ్వు శారీస్ కట్టుకోవాలి, పట్టు శారీస్, నీకు ఎన్ని పట్టు శారీస్ కావాలి అని చెప్పి ఫుల్గా లిస్ట్ చేసింది. ఆ లిస్టుని బేస్ చేసుకొని మేము ఇంకా ఇక్కడ కలెక్షన్ చూద్దామని అనుకున్నాము. సో నేను ముందుగా చెప్పినట్టు ఏంటి అంటే అస్సలు అస్సలు నా డెసిషనే తీసుకోవద్దు అని నేను ఫిక్స్ అయ్యాను. వాళ్ళు కొన్ని నా ముందు పెడితే దాంట్లోంచి పిక్ చేసుకుందామని ఫిక్స్ అయ్యాను తప్ప నేనే వెళ్ళి నా అంతటి నేను పిక్ చేసుకుందామని అస్సలు అనుకోలేదు ఈసారి. Because last time నాకు డబ్బులు వేస్ట్ అండ్ ఆల్సో ఆ శారీ నాకు ఏంటో బొంతలాగా అనిపించింది కట్టుకున్నాక. సో అట్లా కాకుండా నేను ముందే చెప్పాను, నాకు మంచిగా మంచి కలర్స్ అండ్ కొంచెం బడ్జెట్లో కావాలి అని చెప్పి. సో ఇప్పుడు ఇక్కడ కాస్ట్ గురించి మాట్లాడుకుందాం మనం. ఇక్కడ ఏంటి అంటే లాస్ట్ టైం నేను ఎంగేజ్మెంట్కి తీసుకున్నప్పుడు నా ఒక్క శారీయే పద్నాలుగు వేలు చీర, అది కాకుండా వర్క్ నాలుగు వేలు, కుట్టినందుకు అదంతా చేసినందుకు పదిహేను వందలు. సో టోటల్గా ట్వంటీ కే నేను నా శారీకి పెట్టాను ఎంగేజ్మెంట్ టైంకి. అసలు I was very regretted ఆ టైంలో మాత్రం, ఎందుకురా బాబు ఇంత పెట్టానని. అప్పటి నుంచి ఇప్పటి వరకు టూ మంత్స్ అయిందా, ఒక్కసారి కూడా ఏ అకేషన్కి నేను కట్టలేదు. సో నేనేంటంటే జనరల్గా శారీ పర్సనే కాదు అసలు, నాకు అస్సలు ఇంట్రెస్ట్ ఉండదు. నాకు ఏంటంటే డ్రెస్సెస్, జీన్సెస్, ఇట్లా టాప్స్, అనార్కలీస్ ఇట్లానే నచ్చుతాయి. అస్సలు శారీ పర్సన్ కానే కాదు నేను. బట్ ఏంటంటే ట్రెడిషన్స్ని ఫాలో అవ్వాలి కాబట్టి అంతే. అసలు నాకు ఇప్పుడు కుదిరితే నేను మా మమ్మీని ఎన్నిసార్లు అడిగాను తెలుసా, అమ్మ ఫ్యాన్సీ శారీస్ కట్టుకోవచ్చా, సో ఈజీ టు క్యారీ చేయొచ్చు అండ్ మంచిగా ఉంటాయి, మగ్గం వరకు టెన్షన్ ఉండదని. రిషికి మొన్నే క్రాఫ్ట్ చేయించారనమాట, సో అదే చూపిస్తున్నాను నేను ఇక్కడ. అయితే ఇక్కడ మా మమ్మీకి ఒక క్లారిటీ ఉండిందండి సీరియస్గా చెప్పాలంటే, ఏం కలర్స్ తీసుకోవాలి ఏం కలర్స్ తీసుకోవద్దు అని చెప్పి. మా మమ్మీ ఏమనిందంటే మంచిగా ఎల్లో, గ్రీన్, రెడ్, పింక్ ఇట్లా ఏవైతే గుడ్ సైన్స్ ఉంటాయో అట్లా అలా తీసుకోమని చెప్పింది. ఈ శారీ రాజాకు నచ్చిందంట, తీసుకో తీసుకో తీసుకొని సావగొట్టాడు. యాక్చువల్లీ నాకు కావాల్సిన సిక్స్ శారీస్ సిక్స్ ఈవెంట్స్కి ఆల్రెడీ సెలెక్ట్ చేసుకొని పెట్టుకున్న తర్వాత ఇది పిక్ చేశాడనమాట. ఇది తీసుకొని నాకు బాగా నచ్చిందంటే తీసుకున్నాను. సో నేను ఇప్పుడు బడ్జెట్ చెప్తాను, ఎంత బడ్జెట్లో తీసుకున్నాను అంటే ఫైవ్ కే లోపే తీసుకున్నాను. ఇంకొక విషయం తెలుసా, ఫిఫ్టీన్ హండ్రెడ్ శారీస్ రెండు తీసుకున్నాను. ఒక three thousand five hundred four thousand ఆ రేంజ్లో ఒక త్రీ తీసుకున్నాను. సో టోటల్గా ఫైవ్ తీసుకున్నాను అనమాట. ఇంకొక శారీ నేను చూడకూడదు కదా వైట్ శారీ, అది మమ్మీ వాళ్ళు తీసుకున్నారు, అది కూడా ఫిఫ్టీన్ టూ థౌజండ్ అంతే. సో అది ఆ రేంజ్లో తీసుకున్నాను అనమాట. మీరు ఊరికే గెస్ చేయండి ఏమేమి శారీస్ తీసుకున్నానని చెప్పి. నేనైతే ఈ పింక్ శారీ తీసుకున్నాను. ఏ ఏ ఈవెంట్కి ఏ శారీస్ తీసుకున్నాను అని చెప్పి నేను మీకు సపరేట్గా చూపిస్తాను, ఒక వీడియో చేస్తాను. సో ఇక్కడ నేను కట్టి చూపించమని అడిగింది మా అక్క, ఒకసారి కట్టి చూపించండి అని. ఎందుకంటే ఈ ఈ లైట్ పింక్ ఏదైతే ఉండిందో అక్కడ నాకు చూసినప్పుడు చాలా అంటే చాలా నచ్చింది, నిజంగా చెప్తున్నా. అందుకే నాకు ఒకసారి కట్టి చూపించండి, ఒకవేళ బాగుంటే మెయిన్ శారీకి ఇదే తీసుకుంటా అని చెప్పాను. రాజా ఏమో వెనకాల నుంచి నీ బొందలా ఉండింది, అసలు బాగాలేదు, ఇంత లైట్ కలర్ కట్టుకుంటారా, కొంచెం డార్క్ కలర్స్ తీసుకో అంటే అది విని ఆవిడ నా మీద డార్క్ కలర్ వేసిందనమాట, ఏది బాగుంది అని. నాకైతే రెండు నచ్చలేదు చెప్పాలి అంటే. అంటే నాకు ఈ పింక్ నచ్చింది, లైట్ పింక్, బట్ వేసుకుంటే నచ్చలేదు. సో అందుకని చెప్పి నేను కొంచెం డార్క్ కలర్స్లో చూద్దామని ఫిక్స్ అయ్యాను. సో కొన్ని టోటల్గా అయితే నేను ఫైవ్ శారీస్ తీసుకున్నాను. ఒక రెండు ఫిఫ్టీన్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉండినాయి, ఇంకొకటేమో three thousand five hundred to four thousand five hundred రేంజ్లో ఉండినాయి అనమాట. ఇక్కడ మా కుట్టి ఒకటే అల్లరండి, పిచ్చి అల్లరి. వాడికి ఏంటంటే పెద్ద స్థలం ఉండింది కదా, సో అందుకని చెప్పి ఫుల్ అల్లరి చేస్తున్నాడు. సో ఇక్కడ నేను మీకు చూపిస్తున్నా రఫ్గా, ఇంకా డీటెయిల్డ్గా నేను ఒక వీడియో చేస్తాను.
అసలు ఏ శారీ ఏ ఈవెంట్కి అని చెప్పి ఫిక్స్ అయ్యాక నేను ఒక వీడియో చేస్తాను. నాకు పర్టికులర్గా బ్లూ, పింక్ ఇట్లాంటివి చాలా అంటే చాలా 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 నచ్చుతాయి. సో అందుకే నేను ఎప్పుడూ అలాంటి కలర్సే చూస్ చేసుకుంటాను. సో ఇది మా మమ్మీ సెలెక్ట్ చేసిందనమాట. ఇది తీసుకో నాకు బాగా నచ్చింది, ఏదో ఒక ఈవెంట్లో మంచి ఈవెంట్లో కట్టుకుందామని చెప్పి, వ్రతానికి కానీ పెళ్లి కూతురిని కానీ అని. సో అదేంటంటే ఏది ఎప్పుడు వేసుకోవాలి అని చెప్పి నేను వచ్చాక డిసైడ్ చేస్తాను. ఈ మూడు శారీస్ చూపిస్తున్నాను, ఇంకొక టూ శారీస్ నా దగ్గర లేవు, వాళ్ళ దగ్గర ఉండినాయి. సో అంతే. అటుపక్క మా వెనకాల కనిపిస్తున్నారా మా మమ్మీ వాళ్ళు, అక్కడ ఏంటంటే నేను శారీ చూడకూడని శారీ వాళ్ళు తీసుకుంటున్నారు. ఒక వైట్ శారీ ఏదో ఉంటుంది కదా, అది మనం చూడకూడదంట, పెళ్ళి టైం అప్పుడే చేసుకోవాలి ఆ శారీ అని చెప్పి వాళ్ళు అక్కడ తీసుకుంటున్నారు. సో నేను ఇక్కడ వీడియో తీసుకుంటున్నా, ఏమేమి శారీస్ ఉండినాయి ఏంటి అని చెప్పి మీకు చూపిస్తున్నా. ఈ త్రీ కాకుండా ఇంకొక టూ కూడా తీసుకున్నాను నేను. అది మీకు నెక్స్ట్ వీడియోలో చాలా క్లియర్గా చెప్తాను, ఏ ఏ ఈవెంట్కి నేను ఏ ఏ శారీ ప్లాన్ చేస్తున్నాను అని చెప్పేసి. సో అది వరమహాలక్ష్మిలో నేను అనుకున్న బడ్జెట్కి యాక్చువల్గా నాకు ఇంత మంచి శారీస్ దొరుకుతాయని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మీకు కూడా హెల్ప్ అవుతుంది అని చెప్పి నేను చూపిస్తున్నా రేట్స్ కూడా. జనరల్గా అయితే అసలు ఆ రేట్లు చెప్పద్ది చెప్పొద్దు అని అనుకున్నాను. అంటే కొంతమంది అనుకుంటారు కదా, ఏంటి మరి ఇంత తక్కువలో తీసుకోవాలా, పెళ్ళి ఒకసారి వస్తుంది అని చాలామంది అనుకు అని అనుకుంటారు. బట్ అది మనకే తెలుసు, ఎందుకంటే నేను రిపీటెడ్గా శారీస్ కట్టను కాబట్టి వేస్ట్ చేయడం నాకు ఇష్టం లేదు. సో అందుకనే సో నాలాగా ఎవరైనా ఆలోచించే వాళ్ళు ఉంటే ఇది కూడా నార్మలైజ్ చేద్దామని చెప్పి తక్కువలో కూడా తీసుకోవచ్చు అని చెప్పటానికే ఇలా రేట్స్ కూడా చూపిస్తున్నాను అనమాట. సో మన ఇష్టం, మనకు కావాల్సింది మనం చేయొచ్చు. సో ఏంటి అంటే ఆ రేంజ్లో కూడా మంచి క్వాలిటీ ప్లస్ మంచి ఏమంటారు డిజైన్స్ మంచిగా ఉన్నాయి, కలర్స్ కూడా. సో మీకు కూడా నచ్చితే ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. వరమహాలక్ష్మి అనే కాదు, మీరు ఏది చూసుకున్నా అక్కడ మీకు నచ్చినట్టు మీరు ఫిల్టర్ చేసుకొని చూపించమనండి. సో తప్పేం లేదు, తక్కువలో తీసుకోవడం ఎక్కువలో తీసుకోవడం అలా ఏం లేదు. అంటిల్ అన్లెస్ మనం కంఫర్ట్ బాగానే ఉండింది అని అనుకుంటే ఎవ్రీథింగ్ is okay నా దృష్టిలో. సో ఇవి ఫైవ్ శారీస్, ఇందాక త్రీయే చూపించాను కదా. సో అది నాతో పాటు మా అక్క షాపింగ్ అయిపోయింది, మా చెల్లి షాపింగ్ అయిపోయింది, మా మమ్మీది కూడా కొంచెం అయింది. అంతా అయిపోయిన తర్వాత మేము అంజనీకి వెళ్ళాం. యాజ్ యూజువల్ మా అక్క, మా మమ్మీ, మా చెల్లి అంజనీ ఫ్యాన్స్. సో అక్కడ ఇంకా టిఫిన్ చేసేసి ఇంకా ఇంటికి వెళ్ళిపోవడమే. ఆ పార్టీకే టెన్ థర్టీ అయింది. సో చాలా ఇరిటేటెడ్గా ఉన్నారు అందరూ. ఇక్కడ మా కుట్టి పిల్లితో ఆడుకుంటున్నాడు అనమాట. వాడికి దొరక దొరక ఒక ఫ్రెండ్ దొరికింది, సో పిల్లితో ఆడుకుంటున్నాడు. మేము ఏంటంటే బయలుదేరే ముందు వాడికి అన్నం పెట్టేస్తాం, మళ్ళీ బయట పెట్టే ఫుడ్ సెట్ అవుతుందా లేదా అని చెప్పేసి. సో ఆ తర్వాత ఆప్షనల్ తింటాడా తిండా అని చెప్పి ఇక్కడైతే చక్కగా పిల్లితో ఆడుకుంటూ ఫుడ్ మంచిగా పూరి తిన్నాడు. సో అంతే ఇంక ఈ వీడియో. మీ ఒపీనియన్ని నాతో కింద కామెంట్లో షేర్ చేయండి, ఎట్లా అనిపించింది ఏంటి అని చెప్పి. సో అంతే ఇంకా ఈ వీడియో, మళ్ళీ ఇంకోటితో కలుద్దాం. Bye bye.